అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్ వల్ల ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వంద శాతం ఇలా డౌట్ ఏం లేదు, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధే నెక్స్ట్ మనకు బీఆర్ఎస్కి గెలిపిస్తుంది. కేసీఆర్ గారు చేసిన హామీలు, కేసీఆర్ గారు తీర్చిన హామీలు, ఆ పథకాలు ఏదైతే ఉన్నాయో, ఆ స్కీములు ఏదైతే ఉన్నాయో అవే జూబ్లీహిల్సే గెలిపిస్తాయి. జూబ్లీహిల్సే కాదు, రేపు రాబోయే ఆ పదకొండు మనకు బై ఎలక్షన్ కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళవి కూడా క్యాన్సిల్ చేసి, స్పీకర్ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అవి కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఎందుకంటే ముందు చేసిన పథకాలు, ముందు చేసిన ఇచ్చిన స్కీములే మనకి ఈసారి బీఆర్ఎస్కి అందరూ గెలిపిస్తారు, అది ప్రజలే గెలిపిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ కాంగ్రెస్ ఇవాళ ఏదో అధికారంలో అనుకోకుండా వచ్చిన అధికారం, అది అధికారంలో వచ్చిందని చెప్పొద్దు, అనుకోకుండా వచ్చింది అది అధికారం. ఆ అనుకోకుండా వచ్చిన అధికారం పెట్టుకొని మేము అధికారంలో ఉన్నాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం, ఏం చేసినావా నువ్వు?